ఐం క్లీం ఐం సౌః. డెబ్బై నాలుగవ నామం లలితా సహస్రనామంలోని డెబ్బై నాలుగవ నామం భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమ నందిత. ఇది పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందితాయై నమః అని చెప్పాలి, విడదీసి చెప్పకుండా. భండపుత్ర అంటే భండాసురుని యొక్క పుత్రులను వధ ప్లస్ ఉద్యుక్త సంహరించుటకు సంసిద్ధురాలైనటువంటి బాల, బాలాదేవి యొక్క విక్రమ విక్రమమునకు నందిత సంతసించునది అని అర్థం. బాలా త్రిపుర సుందరియే బాలాదేవి, అమ్మవారి అంశయే బాలాదేవి. ఎందుకంటే ఇంతకుముందు చూసిన విధంగా అమ్మవారి నుండే సమస్తమైనటువంటి అమ్మవారి శక్తి సేనలు కూడా ఆ భండాసురుణ్ణి, భండాసురి యొక్క సేనని, వాళ్ళ పుత్రుల్ని, సహోదరులని వధించడం కోసం వచ్చినటువంటి అమ్మవారి యొక్క అంశలే అన్ సమస్తమైనటువంటి అమ్మవారి శక్తి సేనలు. సో అందువల్ల బాలాదేవి కూడా భండాసురి యొక్క పుత్రులను వధించుటకు అమ్మవారి నుండి వచ్చినటువంటి ఒక అంశ. ఈ బాలాదేవి అమ్మవారి అనుజ్ఞతో భండపుత్రులను వారి సైన్యంతో సహా అందరినీ సంహరించడానికి ఉద్భవించి వారిని సంహవి సంహరించింది. భండపుత్రులు ముప్పై మంది ఉంటారు. వీళ్ళు మనలో భ్రమలను కలిగిస్తూ ఉంటారు. ఈ భ్రమలకు లోనై మనం మామూలుగా వంచించబడుతూ ఉంటాం. ఎవరైతే ఈ బాలాదేవి ఉపాసన చేస్తారో వారి యొక్క అన్ని కోరికలు తీరి ఈ యొక్క భ్రమలకు, చిత్త భ్రమలకు లోను కాకుండా ఉండేటువంటి పరిస్థితికి చేరుకోగలుగుతారట. బాలాదేవి వయస్సు తొమ్మిది సంవత్సరాలు. అందుకే ఈ బాలామంత్రంలో కూడా తొమ్మిది బీజాక్షరాలు ఉంటాయట. మామూలుగా మనం చూసినట్లయితే నవరాత్రులు, ప్రతి నవరాత్రికి బాలార్చన కూడా చేస్తూ ఉంటాం. బా చిన్న పిల్లల్ని, పది సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలందరినీ పిలిచి వాళ్ళకి తాంబూలాలు, ఇష్టమైన భోజనము, వస్తువులు ఇచ్చి అమ్మవారి బా రూపంగా భావన చేస్తూ వాళ్ళని మనం సత్కరించి పంపుతాం. ఎందుకు అంటే బాలాదేవిని సంస్కరి సత్కరించిన విధంగా మనం అనుకుంటాం కాబట్టి. సో మొత్తం మీద ఈ అమ్మవారి మంత్రానికి తొమ్మిది బీజాక్షరాలు ఉంటాయి. ఐం క్లీం సౌః సౌః క్లీం ఐం ఐం క్లీం సౌః శ్రీ బాలాయై నమః లేదా శ్రీ బాలా త్రిపుర సుందర్యై నమః అని జపించాలట.
ఈ తొమ్మిది బీజాక్షరాలు పరిశీలనగా చూసినట్లయితే ఐం క్లీం సౌ, మరలా సౌ క్లీం ఐం, మరలా ఐం క్లీం సౌ, అంటే మూడే బీజాక్షరాలు, ప్రధానమైనటువంటి మూడు బీజాక్షరాలైన ఐం క్లీం సౌహ్ అనేటివి వరుసలు మారుస్తూ తొమ్మిది బీజాక్షరాలుగా అమ్మవారి నామానికి ముందు చేర్చి మనం ఉచ్చరించుతూ ఉన్నాం. ఐం అనేది వాగ్భవ బీజం. ఇది సరస్వతి అనుగ్రహ ప్రాప్తిని చేకూర్చేటటువంటి బీజాక్షరం. క్లీం అనేది కామ బీజం, కామకళా బీజం. ఆకర్షణకు, సర్వ కళలకు, లక్ష్య సిద్ధికి సంబంధించినటువంటి బీజాక్షరం. సౌహ్ అనేది మంగళప్రదమైనటువంటి మోక్షానికి సంబంధించిన బీజాక్షరం. అందుకనే ఇప్పుడు ఈ మూడు బీజాక్షరాలను వరుసలు మారుస్తూ మొత్తం మీద తొమ్మిది బీజాక్షరాలు చేర్చి మంత్రజపం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ బాలా మంత్రం ఉచ్చరిస్తే సర్వాభీష్టప్రదమైనటువంటి మంత్రంగా చెబుతూ ఉన్నారు. ఎందుకు అంటే అటు మనకు సరస్వతి బీజాక్షరము ఉంది, కామకళా బీజాక్షరం ఆకర్షణకు, సర్వ కళలకు, లక్ష్య సిద్ధికి కావలసినటువంటి మంత్రాన్ని ఉచ్చరించడం వల్ల ఇటువంటి ఆ ఇవి ఇవి మనకు రా వస్తూ ఉంటాయి. ఇంకా సౌహ్ అనేటువంటి మంగళప్రదమైనటువంటి మోక్షానికి సంబంధించినటువంటి బీజాక్షరం ఉచ్చరించడం వల్ల అన్ని రకాలటువంటి కోరికలు సర్వాభీష్టప్రదంగా ఉంది ఈ మంత్రం. బాలా ఉపాసన ఉన్న వారి ఇళ్లలో ఆడ వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడపిల్లల మధ్య బాలాదేవి తిరుగుతూ ఉంటుందట. దానికి ఒక ఉదాహరణగా ఇక్కడ రచయిత అయినటువంటి జిఎల్ఎన్ శాస్త్రి గారి వారి ఇంట్లో జరిగినటువంటి ఒకానొక సందర్భాన్ని ఇక్కడ ప్రస్తావించి ఉన్నారు. ఒకసారి వాళ్ళ ఇంట్లో పండక్కి ఇంట్లో ఉన్న ఆడ ఆడపిల్లలందరికీ గాజులు వేయించారట. అప్పటి కాలాల్లో ఇళ్ళకు వచ్చి గాజులు వేసి వెళ్ళేవారు, గాజుల అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. అప్పుడు ఇంట్లో మొత్తం ఎనిమిది మంది ఉన్నారట. గాజుల అబ్బాయి తొమ్మిది మంది గాజులు వేశానని అన్నాడట. వాళ్ళ నాన్నగారికి మొదట్లో అర్థం కాలేదట. ముందు డబ్బిచ్చి పంపి తర్వాత ఆలోచించారు. అప్పుడు తెలిసింది ఏంటి అంటే బాలాదేవి వారి ఇంట్లో ఉన్నటువంటి ఉపాసన దేవత అలా ఇంకొక ఆడపిల్ల స్వరూపంగా వచ్చి గాజులు వేయించుకొని వెళ్ళిందట. మొత్తం మీద ఈ నామానికి భండపుత్రులను వధించడానికి ఉద్యుక్తురాలయ్యే బాలాదేవి యొక్క విక్రమాన్ని చూసి సంతసించిన లలితామాత అని ఒక అర్థం. మనలో భ్రమలను పుట్టించి మనలను వంచించే అసురీ శక్తులను నిర్మూలించే.
ఈ అసురీ శక్తులు అనేటటువంటి భండ సైన్యాన్ని నిర్మూలించి మనలను కాపాడే బాలా త్రిపుర సుందరి యొక్క విక్రమాన్ని చూసి సంతసించిన జగన్మాత అని ఇక్కడ అర్థం చెప్తూ ఉన్నారు. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.